హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో రైస్ అండి. ఇది పప్పన్నము. సో ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, నోరు ఊరిపోతుంటుంది కదా. అదే ఆవకాయ మనం పప్పన్నంలో కలుపుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. నేనైతే రెండు కలిపి చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. కుక్కర్ తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ కందిపప్పు, టూ స్పూన్స్ పెసరపప్పు వేసుకొని, ఒక కప్పు బియ్యం తీసుకొని కడిగేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేయాలండి. కొంచెం నీళ్ళు పోసేసి ఒక నాలుగు కప్పులు పోయండి. నాలుగు కప్పులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. మనకు కావాలంటే మళ్ళీ పోసుకుందాము. నా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్గా నానాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, ఒక స్పూను నూనె వేసుకొని మూత పెట్టేసి ఒక మూడు కానీ నాలుగు కానీ విజిల్స్ రావాలి. సో నాలుగు విజిల్ తర్వాత నేను కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. పూర్తి చల్లారిపోయిందండి. చూడండి ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. సో దీన్ని గరిటతో ఇలాగ బాగా మెత్తగా చేసుకొని ఇందులో కొంచెం ఇంకొక రెండు కప్పులు వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేయాలండి. కొంచెం లూజ్ లూజ్గా ఉండాలన్నమాట. ఇది పొంగల్ ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఉండలు లేకుండా అనేసుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇది బాగా కలిసిపోయేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఇది అయ్యే లోపల ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నాలుగు మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సన్నగా అంటే మరీ అంత సన్నగా వద్దండి, కొంచెం లావుగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంత బాగా ఎర్రగా రానవసరం లేదండి. కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి టమాటా కొంచెం మగ్గాలి. కలిపేసుకొని కొంచెం మగ్గేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం టమాటా మగ్గిపోయింది కదా, ఇందులో ఒక టూ స్పూన్స్ ఆవకాయ వేసుకుంటున్నానండి. మీకు ఇంకొంచెం కావాలంటే వేసుకోండి, నాకైతే టూ స్పూన్స్ సరిపోతుంది. బాగా కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంటుందండి ఆవకాయ వేగుతూ ఉన్నప్పుడు. ఇప్పుడు మనం ముందుగా రైస్ నానబెట్టేసి ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం వాటర్ కూడా పోసుకొని, కొంచెం గట్టిగా అనిపించి నాకు కొంచెం వాటర్ పోసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికిందాక, కొంచెం ఉడకాలండి. అన్నీ ఉప్పు కారం అన్నీ బాగా కలిసిపోయేలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. సో ఇది రెడీ అయిపోయింది. చివరిగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మనం సపరేట్గా పప్పు ఆవకాయ ఇవన్నీ కలుపుకోకుండా ఇలాగా రైస్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. నేనైతే సర్వ్ చేసేస్తున్నాను. ఎమ్మీ ఎమ్మీ ఆవకాయ ముద్దపప్పు అన్నం సూపర్గా ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.